నీవెవ్వరో నీవెవ్వరో నే చూడని నా ఊపిరో, ఈ మగువనే గెలిచావురో నచ్చావురో. నీవెవ్వరో నీవెవ్వరో నే చూడని నా ఊపిరో, ఈ మగువనే గెలిచావురో నచ్చావురో. నీ చూపులే నన్ను లాగెనో, నీ ప్రేమలో ముంచేసెనో, నీ అడుగులో ఓ నీడలా నడిపించెనో. చిరు ఎండలో జడివానవో, తెలిమంచులో చలిమంటవో, కనుసైగతో మనసెరిగిన తొలి ప్రేమవో. ఏ వైపుగా ఎగిరెళ్ళని ఆ నింగిలో నీతో ఇక, నీ గుండెలో కొలువుండని నా ప్రాయమే నీదేనుగా. దూరాలు సెలవని తొలగెనులే, నెమ్మదిగా మనసులు కలిసెనులే, నీ వేలితో నా వేలికే చెలిమాయలే. నీవెవ్వరో నీవెవ్వరో నే చూడని నా ఊపిరో, ఈ మగువనే గెలిచావురో నచ్చావురో. నీ శ్వాసలే నన్ను తాకగా, నా సిగ్గులే చితికాయిలే, నీ పరిమళం నన్ను చేరగా, నా తలపులే శృతి మించలే, మనసిలా పడవగా మారెనులే, అలజడికి అటు ఇటు ఊగెనులే. దరి చేరునో నీ ఒడి చేరునో ఎటు సాగునో. నా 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 నా. నా కోసమే వచ్చావురో, కనురెప్పలా కాచావురో, ఈ మగువనే గెలిచావురో నచ్చావురో. చిరు ఎండలో జడివానవో, తెలిమంచులో చలిమంటవో, కనుసైగతో మనసెరిగిన తొలి ప్రేమవో.